Hi, welcome to Legend YouTube channel, Legend online classes. So ముందుగా నిన్న మనం ఏం వీడియో పెట్టలేదు కాబట్టి లెజెండ్ వ్యూవర్స్ అందరికీ, లెజెండ్ను ఆదరిస్తున్న మీ అందరికీ లెజెండ్ యాజమాన్యం తరపున నూతన సంవత్సర శుభాకాంక్షలు. So including our faculty, our team members, our technical team. 2024ని ముగించుకొని 2025లోకి వచ్చిన మనం ఈ 2025లో మంచి నోటిఫికేషన్లు వచ్చి అవి పర్ఫెక్ట్గా జరిగి ఆ క్రమంలో మీరు ఉద్యోగాలు సాధించాలని lezend classes సంపూర్ణ విశ్వాసంతో ఉంది. అలా జరగాలని కోరుకుంటుంది. సో ఏమేమి నోటిఫికేషన్లు వస్తాయి ఏంటి అనేదాన్ని మనం నెక్స్ట్ సెషన్లో చూద్దాం. 2025లో ఇచ్చిన క్యాలెండర్ ప్రకారంగా ఏమేం నోటిఫికేషన్లు ఉన్నాయి, ఏది ఎప్పుడు జరగవచ్చు, డిలే జరిగితే ఎలా ఉండొచ్చు, ఇదంతా కూడా మనం నెక్స్ట్ వీడియోలో చూద్దాం. సో మీ ప్రిపరేషన్ అయితే కంటిన్యూషన్గా ఉంచుకోండి, ఎందుకంటే 2025 కంటిన్యూషన్ ఎగ్జామ్స్ ఉండేటువంటి అవకాశం ఉంటుంది. సో ఇదొకటి. నెక్స్ట్ ఎస్పెషల్లీ VRO notification గురించి మనం మాట్లాడాలి. దీనికంటే ముందు టెట్ ఎగ్జామ్స్ ఆల్రెడీ ఈ రోజు నుండి స్టార్ట్ అయ్యాయి. సో అదొక 20 రోజుల పాటు టెట్ ఎగ్జామ్స్ జరుగుతున్నాయి. సో టెట్ ఎగ్జామ్ రాస్తున్న అభ్యర్థులందరికీ కూడా wish you all the best. So మీరు మంచి స్కోర్ సాధించాలని lezend classes కోరుకుంటుంది. ఇక విఆర్ఓలు ఇది కొంచెం చర్చ జరుగుతుంది కొద్ది రోజుల నుండి. యాక్చువల్గా గతంలో అయితే గ్రామ రెవెన్యూ అధికారి, విలేజ్ రెవెన్యూ ఆఫీసర్, సో దీనికి ఎగ్జామ్ పెట్టి రిక్రూట్మెంట్ నోటిఫికేషన్ వేసే తీసుకున్నారు. సో ప్రస్తుతం దీన్ని ఏమన్నారంటే విలేజ్ లెవెల్ ఆఫీసర్ అని అన్నారు. విలేజ్ లెవెల్ ఆఫీసర్ అని మళ్ళీ కొత్త పదాన్ని తీసుకొచ్చి ప్రస్తుతం విఆర్ఓలు విఆర్ఏలు ఎవరెవరైతే ఉన్నారో మీరు ఆల్రెడీ బీఆర్ఎస్ ప్రభుత్వం వాళ్ళందరినీ కూడా వేరే వేరే డిపార్ట్మెంట్లలోకి తీసేసి విఆర్ఓ విఆర్ఏ వ్యవస్థను రద్దు చేసింది. సో గతంలో విఆర్ఓ విఆర్ఏ చేసిన వాళ్ళందరూ కూడా మళ్ళీ మీరు రెవెన్యూ డిపార్ట్మెంట్లోకి రావడానికి మీ ఇష్టాన్ని తెలియజేయండి అని ఒక గూగుల్ ఫామ్ ఇచ్చి దాంట్లో మొత్తం డాటా తీసుకుంది. మీరు ఎన్ని సంవత్సరాలు విఆర్ఓ చేశారు, మీ ఏజ్ ఎంత ఉంది, ఇంకా మీకు ఎంత సర్వీస్ ఉంది, మీరు ఏమేం చదివారు, ఇదంతా కూడా తీసుకుంది. అయితే ఈ విలేజ్ లెవెల్ ఆఫీసర్కి క్వాలిఫికేషన్ ఇంటర్ డిగ్రీ ఆ పైన అని పెట్టారు. విఆర్ఏలు కొంతమంది 10thతో మాత్రమే ఉన్నారనేది ఒకటి ఉంది. అయితే దీని మీద ఇంకా వాస్తవానికి ప్రస్తుతం జరిగే విలేజ్ లెవెల్ ఆఫీసర్కి సంబంధించి ఓన్లీ ఒక్క న్యూస్ తప్ప మిగతా ఏది కూడా క్లారిటీ లేదు. మళ్ళీ నోటిఫికేషన్ వేస్తారా, మళ్ళీ ఎగ్జామ్ పెడతారా, ఏం చేస్తారనేది. బట్ ఏం వచ్చింది ఇప్పటివరకు అని అంటే, ఎవరెవరైతే పాత విఆర్ఓలు విఆర్ఏలు కొత్తగా విఎల్ఓగా జాయిన్ అవ్వడానికి మీరు విల్లింగ్గా ఉంటారో ఆ లెటర్ అడిగింది, మీరు అప్లై చేసుకోండి అని అన్నది. సో వాళ్ళు అప్లై చేసుకున్నారు. దీని గురించి మనం చదివాం. సో 15,000 మంది అప్లై చేసుకున్నారని, దాంట్లో 10,590 మంది ఏమో అవసరం ఉన్నదని, సో వీళ్ళు ఎట్లా తీసుకుంటారు ఏందనేది అంతా కూడా జరిగింది. సో ఇప్పుడు కొత్తగా వచ్చినటువంటి అంశం ఏంటంటే, పాత సీనియారిటీని లెక్కిస్తారా? ఇన్ని రోజులు వాళ్ళు చేసింది, వాళ్ళకి ఆల్రెడీ ఒక అన్యాయం జరిగిందండి. విఆర్ఓగా చేసిన వాళ్ళు మళ్ళీ వేరే డిపార్ట్మెంట్కి పోతే వీళ్ళని ఫ్రెష్గా చూశారు అక్కడ తప్ప పాత సీనియారిటీని ఇవ్వలేదు. సో ఎందుకు ఇవ్వలేదు అని అంటే, ఆడ ఆల్రెడీ జూనియర్ అసిస్టెంట్ ఉన్న వాళ్ళు విఆర్ఓ అనే జూనియర్ అసిస్టెంట్ క్యాడర్ కాబట్టి వీళ్ళ సర్వీస్ని లెక్క కడితే వాళ్ళు మొత్తం కూడా సీనియర్ అయ్యేటువంటి అవకాశం ఉంటుంది, రేపు పొద్దున ప్రమోషన్లో ప్రాబ్లం వస్తుందని వాళ్ళు అక్కడ ఇవ్వలేదు. బట్ మేము జీతం చేసాము, ఇన్ని రోజులు మాకు సర్వీస్ ఇవ్వాలని వీళ్ళు అన్నారు. సో అది బీఆర్ఎస్ ప్రభుత్వం సో అప్పుడు పట్టించుకోలేదు, అప్పుడు ఉన్నటువంటి ప్రభుత్వం దీన్ని కన్సిడర్ చేయలేదు. సో అది అలానే పెండింగ్లో అయిపోయింది. సో ఇప్పుడు పాత సీనియారిటీ ఇస్తారా అన్న దానికి ఒకటైతే, అసలు ఇంకొకటి ఏంటి అని అంటే, ఇప్పుడు ఎవరెవరైతే వస్తారో వీళ్ళకి మళ్ళీ ఎగ్జామ్ పెట్టాలనే కాన్సెప్ట్లో ఉన్నారు. సో ఇది అసలు చిక్కుముడి. ఆల్రెడీ ఎగ్జామ్ రాసి ఉద్యోగాలలో ఉన్న వాళ్ళనే దీంట్లోకి రమ్మని చెప్పినటువంటి అధికారులు విల్లింగ్ పెట్టుకోమని వీళ్ళకి మళ్ళీ ఎగ్జామ్ పెడతామని అంటే నాకు తెలిసి వీళ్ళు ఎవ్వరు కూడా ఎగ్జామ్ రాయడానికి రెడీగా ఉండరు. ఆల్రెడీ ఎగ్జామ్ రాసినాం, అయిపోయింది, ఉద్యోగాలు చేస్తున్నాం, ఇప్పుడు వచ్చి ఎగ్జామ్ రాసి మేము దాంట్లో పోవాలని అంటే పోకపోవచ్చు అనేది ఒకటి. సో ఇచ్చినటువంటి మొత్తానికి కూడా ఒకసారి మీకు చెప్పిన ప్రయత్నం చేస్తాను చూడండి. జీరో సర్వీస్తో ఇతర శాఖలకు వెళ్ళిన పూర్వ విఆర్ఓ విఆర్ఏలు ఇప్పుడు మళ్ళీ రెవెన్యూలోకి వస్తుండో పాత సీనియారిటీ కలపాలని డిమాండు, తేల్చకపోతే పరీక్ష రాయబోమని పాత శాఖల్లోనే ఉంటామని పట్టు. సో సీనియారిటీ ఇద్దరు అయ్యారా చెప్పండి, మళ్ళీ ఎగ్జామ్ రాయమట్లయితే అని అంటే వీళ్ళకి ఎగ్జామ్ పెడతారా పెట్టరా అనేది క్లారిటీ రాకముందుకే మేము ఎగ్జామ్ రాయమనేటువంటి ఒక డిమాండ్ను తీసుకొచ్చారు. సీనియారిటీ సంగతి ఇప్పుడే ఎందుకు అంటున్న అధికారులు. ఇప్పుడు సీనియారిటీ గురించి ఇప్పుడే ఎందుకు, దాని తర్వాత చూద్దాం, ఫస్ట్ అయితే కానివ్వండి అని అంటున్నారు. సో 100% దీని గురించి విధి విధానాలు బయటికి రాలేదు, బట్ ఇది ఇలా ఉంది. సో ఏమని రాశారు అని అంటే, గ్రామానికి రెవెన్యూ అధికారి నియామక ప్రక్రియలో సీనియారిటీ అంశంగా సమస్యగా మారుతుంది. మళ్ళీ మాతృశాఖలోకి వస్తున్నందున తమ పాత సీనియారిటీని కూడా పరిగణలోకి తీసుకోవాలని పూర్వ వీఆర్ఓలు వీఆర్ఏలు కోరుతున్నారు. గత ప్రభుత్వం వర్తింపజేసిన చేయని కారణంగా సర్వీస్ కోల్పోయామని, ఇప్పుడు సీనియారిటీ పరిగణనలోకి తీసుకోకపోవడం ద్వారా జరిగినటువంటి నష్టాన్ని భర్తీ చేయాలని వారు డిమాండ్ చేస్తున్నారు. అయితే రెవెన్యూ శాఖ ఉన్నతాధికారులు మాత్రం ఈ విషయంలో స్పష్టత ఇవ్వడం లేదు. నియామక ప్రక్రియ ఇప్పుడే మొదలైందని, ఇప్పుడు సంబంధించిన మార్గదర్శకాలు ఇంకా రూపొందించలేదని, అప్పుడే సీనియారిటీ అంశం తెరపైకి రానివ్వద్దని, ఈ విషయంలో ప్రభుత్వం నిర్ణయం తీసుకుంటుందని దాటవేస్తుండడం గమనార్హం. ఇక నిమ్మలంగా జరుగుతుంది, ఇప్పుడైతే జైన్ గాంధీ అనే కాన్సెప్ట్లో ఉంది. గత ప్రభుత్వ హయాంలో రెవెన్యూ శాఖలో పనిచేసిన చాలామంది వీఆర్ఓ వీఆర్ఏలు సీనియారిటీ పరిగణలో తీసుకోకుండా జీరో సర్వీస్తో ఇతర శాఖల్లోకి వెళ్ళారు. విద్యాశాఖ, మున్సిపల్ తదితర శాఖల్లో వెళ్ళిన వీఆర్ఓ వీఆర్ఏలు సర్వీస్ కలపకుండానే జూనియర్ అసిస్టెంట్ క్యాడర్లో నియమించారు. వీరికి రెవెన్యూలో పనిచేసిన సర్వీస్ కలిపితే అప్పటికే ఆ శాఖలో పనిచేస్తున్న జూనియర్ అసిస్టెంట్లు నష్టపోతారని, ఎప్పటి నుంచో పనిచేస్తున్న వారికంటే ముందు కొత్తగా రెవెన్యూ నుంచి వచ్చిన వారు పదోన్నతులకు అర్హత పొందుతారనే కారణంతో సీనియారిటీ ఇవ్వకుండానే ఇతర శాఖలో విలీనం చేశారు. ఈ విషయంలో అప్పుడే వివాదం ఏర్పడింది. అయినా ఆ సమస్యను గత ప్రభుత్వం పరిష్కరించలేదు. ఇప్పుడు జూనియర్ రెవెన్యూ అధికారి పేరుతో గ్రామానికి రెవెన్యూ అధికారిని నియామకం కోసం ఇతర శాఖలో వెళ్ళిన వీఆర్ఓలు వీఆర్ఏలను రెవెన్యూ వర్గాలు పత్రాలన్నీ సేకరించాయి. సుముఖత వ్యక్తం చేసిన వారిలో డిగ్రీ, ఇంటర్ అర్హులైన వారికి ఇంటర్ పరీక్ష పెట్టి మళ్ళీ రెవెన్యూలోకి తీసుకోవాలనేది ప్రభుత్వ ఆలోచనగా కనిపిస్తుంది. వీళ్ళందరికీ కూడా ఎగ్జామ్ పెట్టాలి. ఎవరికి అని అంటే బయట నుండి రిక్రూట్మెంట్ కాదు, ఆల్రెడీ వీఆర్ఓ వీఆర్ఏలు ఎవరున్నారో వాళ్లకు. అయితే తమ పాత శాఖలోకి మళ్ళీ తీసుకునేందుకు పరీక్ష ఎందుకని ప్రశ్నిస్తున్న పూర్వ వీఆర్ఓ వీఆర్ఏలు ఇప్పుడు సీనియారిటీ అంశాన్ని ముందుకు తీసుకొస్తున్నారు. మాకు సీనియారిటీ ఇవ్వాలి, ఇదివరకు అక్కడే పనిచేస్తాం, మళ్ళీ వస్తే మళ్ళీ ఎగ్జామ్ ఏంటి, మా ఉద్యోగం మాకు ఇస్తున్నప్పుడు అనేది ఇక్కడ ఒకటి జరుగుతుంది. సో ఇదే విషయంలో నిన్న కోదండరామ్ సార్ను కూడా కలిసి డిస్కస్ చేసినట్టుగా ఒక కథనం వచ్చింది. సో వాస్తవానికి వీఆర్ఓ గురించి ఇప్పుడు మనం ఏం మాట్లాడినా తక్కువే, అది కరెక్ట్ కూడా కాదు. ఎందుకనంటే ప్రభుత్వం జనరల్ రిక్రూట్మెంట్ నిర్వహిస్తుందా, వీళ్ళని తీసుకుందా అంటే ప్రస్తుతం వీళ్ళని తీసుకొని, ఎందుకంటే 10,000 వీఆర్ఓలు కావాలి అనేది ప్రభుత్వం యొక్క అంచనా. సో ఇప్పుడు దీంట్లో ఎంతమంది ఎలిజిబుల్ అవుతారు, ఎంతమంది ఎగ్జామ్ రాస్తారు, వీళ్ళు ఎంతమందిని తీసుకుంటారు. సపోజ్ ఇక్కడ ఒక 7,000 మందిని తీసుకుంటే ఇంకొక 3,000కు నోటిఫికేషన్ వేయాలి, ఇక్కడ 5,000 తీసుకుంటే 5,000కు నోటిఫికేషన్ వేయాలి. సో ఎన్ని తీసుకుంటారు, ఎన్నిటికి నోటిఫికేషన్ వేస్తారనేది ఇప్పుడు మనం ఏమీ చెప్పలేము. సో కొంచెం టైం వెయిట్ చేస్తే మనకు వీఆర్ఓ గురించి పూర్తి సమాచారం వచ్చేటువంటి అవకాశం ఉంటుంది. ఇది మెయిన్ ఇష్యూ. సో ఇక నెక్స్ట్ మరొకటి కనుక చూసినట్లయితే ఫేక్ అనే ఒక న్యూస్ వచ్చింది, ఇది గతంలో కూడా ఉంది. సో డిగ్రీ కాంట్రాక్ట్ లెక్చరర్ల విషయంలో డిగ్రీ కాంట్రాక్ట్ లెక్చరర్లకు నెట్ క్వాలిఫై ఉండాలి, పిహెచ్డి ఉండాలి, ఇవన్నీ కూడా ఉంటాయి. సో కాంట్రాక్ట్ లెక్చరర్లను రెగ్యులరైజ్ చేసినప్పుడు ఏదైతే సర్టిఫికేట్ వెరిఫికేషన్ ఉందో ఆ సర్టిఫికేట్ వెరిఫికేషన్ కరెక్ట్గా చేయలేదు, దాని మీద ఎంక్వైరీ చేశారు. సో అది మొత్తం కూడా 21 కాలమ్స్ తోటి ఎంక్వైరీ కమిటీ వేశారు.
ప్రమాణంలో ప్రశ్నలు రూపొందించి చేశారో అదంతా కూడా బయట పెట్టలేదు. దీంట్లో ఆల్మోస్ట్ ఆల్ 270 మందిని రెగ్యులరైజ్ చేసిన దాంట్లో 40 మంది ఫేక్ వాళ్ళే ఉన్నారు. సో ఇది కంపల్సరీ విచారణ జరగాలి అనేది ఒక న్యూస్ వచ్చింది. ఇది ఎక్కడ దేనికి సంబంధించిందని అంటే కాంట్రాక్ట్ జేఎల్ డిఎల్ అని రెగ్యులర్ చేశారు. దీంట్లో డిఎల్కి సంబంధించినటువంటిది. సో దీంట్లో ఫేక్ సర్టిఫికేట్ల విచారణ జరగపాలి అనేది. అయితే ఆర్జేడీ దీని మీద వివరణ కోరితే ఇచ్చినట్టు కూడా రాశారు. రెగ్యులరైజేషన్ జరిగిన అవకతవకలపై శాఖ ఆర్జేడీ యాదగిరిని వివరణ కోరగా దీనిపై విచారణ కొనసాగుతుంది. ఎంక్వైరీ పూర్తి అయితే వాస్తవాలు బయటకు వస్తాయని చెప్పారు. ఇంకా ఎంక్వైరీ నడుస్తుంది. సో ఎంక్వైరీ అయిపోయినాక చెప్తామని. సో దీంట్లో వీళ్ళని తీసేస్తే రెగ్యులర్ రిక్రూట్మెంట్ ద్వారా మళ్ళీ పోస్టులను నింపేటువంటి అవకాశం ఉంటుంది. సో ఏదేదైతే ఫేక్ సర్టిఫికెట్లు ఉన్నాయో కంపల్సరీ వాటిని తీసేయాల్సిందే. సో వాటిలో రెగ్యులర్ రిక్రూట్మెంట్ చేయాల్సిందే. సో ఇది రెగ్యులరైజ్ చేసిన దగ్గర వచ్చినటువంటి సమస్య. ఇంకోటి VRO గురించి. సో మీకు ఏం అప్డేట్స్ ఉన్నా కూడా ఏదైనా నోటిఫికేషన్ వస్తే lezend classes నుండి ఇమీడియట్లీగా మీకు చెప్పే ప్రయత్నం చేస్తాం, మిమ్మల్ని ఫాలో అప్ చేస్తాం. సో మిమ్మల్ని అలర్ట్ చేస్తాం, మీరు ఉద్యోగానికి సన్నద్ధమయ్యే విధంగా చేస్తాం. సో అదే మా పని. మీరు పర్ఫెక్ట్గా చదివే ప్రయత్నం చేయండి. లెజెండ్ క్లాసెస్లో అద్భుతమైనటువంటి క్లాసులు ఉన్నాయి. ఎస్ఐపిసి గ్రూప్ సంబంధించిన అన్నీ కూడా. సో లాంగ్ టర్మ్ ప్రిపరేషన్ కోసం సిద్ధం కండి. Okay, wish you all the best, good luck.